Friends, welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇక గౌతమ్ వాళ్ళ అమ్మ దీప ఎట్టి పరిస్థితిలోనూ నిశ్చితార్థంలో ఉండకూడదు. ఒకసారి నిశ్చితార్థంలో ఎంత గొడవ చేసిందో మీకు గుర్తుంది కదా, కాబట్టి దీప ఈసారి నిశ్చితార్థంలో ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు అని చెప్పేసి సుమిత్రతో ఇక గౌతమ్ వాళ్ళ అమ్మ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాట విన్న జ్యోత్స్న, ఇది చాలు మళ్ళీ దీపని అందరి ముందు బ్లేమ్ చేయడానికి, మమ్మీ ఏం చేస్తుందో చూస్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఇంతలోకి శ్రీధర్ అయితే పారిజాతానికి ఫోన్ చేస్తాడు. ఇక పారిజాతం, వీడేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు, ఏంటి నీకోలా నాకు ఎక్కువైపోయింది, ఏంటి అత్తయ్య గారు ఫోన్ తీయడానికి ఇంతసేపు పట్టిందేంటి, ఎందుకా గౌతమ్తో జోష్ణ నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టించారు, అందుకే ఆలస్యమైంది, చాలా ఇంకా నీకేమైనా సమాధానం చెప్పాలా, ఏంటి మళ్ళీ ఆ గౌతమ్ గారితో జోష్ణ నిశ్చితార్థమా, అవును, అదేంటి అప్పుడు ఆగిపోయింది కదా, మళ్ళీ ఆ పెద్దాయన ఏ ముఖం పెట్టుకుని వాడితో సంబంధం కలుపుకుంటున్నాడు, దీప వాణ్ణి కొట్టింది కూడా కదా, అవును అవన్నీ మర్చిపోయి ఆ గౌతమ్ గాడు సిగ్గు లేకుండా జోష్ణని పెళ్లి చేసుకోవడానికి మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నతో ముహూర్తం పెట్టించమని అడిగాడు, అందుకే నిశ్చితార్థానికి వచ్చే బుధవారం ముహూర్తం పెట్టుకున్నాం, ఇంకా ఏమైనా చెప్పాలా అత్తయ్య గారు, అది కాదు, ఒరే బాబు ఇప్పటికే ఇంట్లో చాలా సమస్యలున్నాయి, నువ్వు కొత్తగా ఒక సమస్యని తేమకు అంటూ శ్రీధర్ కాల్ని కట్ చేసేస్తుంది. ఇక ఇంతలోకి శివనారాయణ అలాగే దశరథ హాల్లోకి వస్తారు. ఇక దశరథ, నాన్న వచ్చే వారమే నిశ్చితార్థం అంటే మన బంధువులందరికీ చెప్పడానికి టైం సరిపోదేమో, నేను వెంటనే బంధువుల లిస్టు ఏర్పాటు చేస్తాను, కొంతమందికి ఫోన్లోనూ కొంతమందికి డైరెక్ట్గా వెళ్ళి అందరినీ ఇన్వైట్ చేస్తాను, అవసరం లేదు దశరథ అని వెనకాలనే ఒక్కసారిగా కార్తిక్ అలా చూస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అంటే తాత ఈ నిశ్చితార్థం చేయడా అని అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, ఏంటండి నిశ్చితార్థాన్ని ఆపేస్తున్నారా, మీకు కూడా నిజం తెలిసిందా అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న క్రానీ అని అంటుంది. ఇక వెంటనే శివనారాయణ, ఏ నిజం తెలియాలి, అదేనండి మీకు కూడా నిశ్చితార్థం త్వరగా పెట్టడం ఎక్కువ పనులవ్వవు కదా, వచ్చే నెల పెడతానంటున్నారేమో, అవసరం లేదు, నిశ్చితార్థం వచ్చే వారమే జరుగుతుంది, కానీ ఈ నిశ్చితార్థం కేవలం వాళ్ళ కుటుంబం మన కుటుంబం మధ్యలో మాత్రమే జరుగుతుంది. అదేంటి నాన్న? లేదు దశరథ, పోయినసారి కూడా జ్యోత్స్న నిశ్చితార్థం మధ్యలో ఆగిపోవడంతో బంధువులందరూ కూడా మన గురించి చాలా తక్కువగా చులకనగా మాట్లాడుకున్నారు, వాళ్ళకి మళ్ళొక అవకాశం ఇవ్వకూడదు. జ్యోత్స్న నిశ్చితార్థం ఒకసారి జరిగిపోయింది అంటే పెళ్ళికి అందరినీ పిలుద్దాం, అప్పుడు అందరూ కూడా జ్యోత్స్న నిశ్చితార్థం జరిగిపోయిందని అందరికీ అర్థమవుతుంది. అలాంటి వాళ్ళ నోర్లు మూయించాలంటే ఇదే మంచి ఆలోచన, తాత చాలా కరెక్ట్గా చెప్పాడు అని కార్తీక్ అనగానే ఇక దీప, తాతయ్య గారు ఎప్పుడు కూడా కరెక్ట్గానే చెప్తారు కదా బావా అని అనగానే ఒక్కసారిగా శివనారాయణ, ఏంటి పని వాళ్ళ పిలుపు మళ్ళీ మారింది అని వెనకాలనే, లేదు పెద్దయ్య గారు అంటుంది, మేమంటుంది జ్యోత్స్న పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపిద్దాము, ఈసారి నిశ్చితార్థం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు, జ్యోత్స్న నిశ్చితార్థం చాలా బాగా చేద్దాము అని చెప్పేసి దీప అయితే అంటుంది. ఇక అక్కడే ఉన్న సుమిత్ర, జోష్ణ నిశ్చితార్థం జరగాలి అంటే ఒకటి చెయ్యాలి అని అంటుంది. ఏంటమ్మగారు ఏం చేయమంటారు చెప్పండి, నేనేం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను, మీ సంతోషమే నా సంతోషం అని వెనకాలనే, అవునా నేను సంతోషంగా ఉండాలన్నా జోష్ణ నిశ్చితార్థం జరగాలన్నా నువ్వు ఈ రోజు నుంచి ఈ ఇంట్లో ఉండకూడదు అని జ్యోత్స్న సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా ఆ మాటకి దీప, కార్తిక్, దశరథ అలాగే పారిజాతం, జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక దీప నీ సంతోషమే నా సంతోషమమ్మా అని మనసులో అనుకుంటుంది. ఇక సుమిత్ర ఏంటి అలా చూస్తున్నావు? చూడు, నిజంగానే నువ్వు నా సంతోషాన్ని కోరుకుంటే జోష్ణ నిశ్చితార్థం పెళ్ళి అయ్యేంత వరకు నువ్వు ఈ ఇంటి దరిదాపుల్లో కూడా ఉండకూడదు. నువ్వు లేకపోతే నా కూతురు పెళ్ళి నిశ్చితార్థం రెండూ కూడా జరుగుతాయి. నేను సంతోషంగా ఉంటాను. మరి నా ఆనందాన్ని తీరుస్తావా చెప్పు? అన్నావుగా ఇందాక నా సంతోషమే నీకు చాలు అని. మరి నేను లేకపోతే సంతోషంగా ఉంటాను, వెళ్ళిపోతావు మరి మా ఇంటి నుంచి ఈ రోజు నుంచి ఇక్కడికి అని వెనకాలనే ఇక కార్తీక్ అత్త అది అని అంటూ ఉంటే, బావా ఇంకేమీ అడగద్దు, నిజంగానే అమ్మగారికి నేను ఇక్కడ లేకపోతే సంతోషము అంటే ఆ పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఈ నిశ్చితార్థం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది అంటూ దీప వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న, ఆగు దీప, నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని వెనకాలనే, జ్యోత్స్న ఏం చేస్తున్నావు నువ్వు? మమ్మీ నేను చెప్పేది విను, దీప ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నా నిశ్చితార్థం దీప చేతుల మీదగానే జరగాలి, ఇక నా పెళ్ళి కూడా అని వెనకాలనే పారిజాతం, ఏంటే అలా మాట్లాడుతున్నావేంటి? అవును గ్రాని, ఎందుకంటే ఒకసారి దీపే నిశ్చితార్థాన్ని ఆగిపోయేలా చేసింది. అలాంటి దీప ఇప్పుడు ఇంటికి దూరంగా ఉండి ఈ నిశ్చితార్థం ఆగిపోవడానికి ఇంకేదైనా ప్లాన్ చేస్తుంది. కాబట్టి దీప మన ఎదురుగానే ఉంటే దీప ఏ పని చేయలేదు. అవును మమ్మీ అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ నా మనవరాలు కూడా కరెక్ట్గానే చెప్పింది అని అంటూ ఉంటే ఇక కార్తీక్, జ్యోత్స్న నీ కూతుర్ని నువ్వే కరెక్ట్ తీసుకున్నావు, దీప నీ కళ్ళ ముందే ఉంటే నీ పని ఏమవుతుందో నాకు తెలుసు కదా అని అనుకుంటాడు. ఇక దీప అలాగే సైలెంట్గా చూస్తుంది. మమ్మీ ఇప్పటికైనా నా ప్లా నా ఆలోచన ఏంటో నీకు అర్థమైందా? దీప ముందుంటేనే దీప ప్లాన్ ఏంటో మనకి తెలుస్తుంది. అవును, శత్రువులు మన పక్కనే ఉంటేనే మనం ఏదైనా గెలవగలం. ఇప్పుడు దీప విషయంలో కూడా అంతే మమ్మీ, దీప మనకి దగ్గరగా ఉంటేనే దీప ఏం చేస్తుందో తెలుస్తుంది. లేకపోతే దీప దూరంగా ఉండి మళ్ళీ ఈ నిశ్చితార్థం చెడగొట్టడానికి ఏదో ఒకటి చేస్తుంది. అందుకే మమ్మీ దీప నా నిశ్చితార్థం నా పెళ్ళి అయ్యే వరకు ఇక్కడే ఉండాలి అని అంటుంది. ఇక సుమిత్ర కూడా ఏమీ మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది. ఇక దశరథ, చూడు జ్యోత్స్న, ఈసారి నీ నిశ్చితార్థం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు.
డాడీ, అందరూ కోరుకునేది కూడా అదే కదా, ఇక ఎవరు ఈ ఇంట్లోంచి వెళ్లాల్సిన అవసరం లేదు అని దశరథ కూడా అంటాడు. ఇక ఒక పక్కన జోష్ణ గ్రా పారిజాతం అయితే పైకి వెళ్ళిపోతారు. ఇక కార్తీక్ అయితే దీప ఇద్దరు అయితే ఇంటికైతే వచ్చేస్తారు. రాగానే దీప వంట చేస్తూ ఒక్కటే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్, ఏంటి మరదలా వంట చేస్తూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? బావా, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. జోష్ణ నన్ను ఇంట్లోంచి పంపించడం కోసం పారిజాతం గారితో కలిసి నా మీద దొంగ దొంగతనం అంటకట్టాలని చూసింది. కానీ ఇప్పుడు అవకాశం వచ్చినా కూడా సుమిత్రమ్మ నన్ను బయటికి పంపించాలనుకున్నా కూడా ఎందుకు జోష్ణ నన్ను ఆపింది? నాకు అదే అర్థం కావట్లేదు. దీపా, నువ్వు ఇలా జోష్ణ గురించి మంచిగా ఆలోచిస్తావు కాబట్టి జోష్ణ ఆలోచనలు నీకు అర్థం కావు. ఏంటి బావా నువ్వు అంటుంది? అవును, ఒకప్పుడు the Jyotsna నిశ్చితార్థం ఎవరి వల్ల ఆగింది? నా వల్లే. కాబట్టి జోష్ణ రెండోసారి కూడా నీ నిశ్చి తన నిశ్చితార్థంలో నువ్వు ఉండాలి అంటుంది అంటే ఏంటి? ఈసారి కూడా నిశ్చితార్థం నీ వల్లే ఆపాలని జోష్ణ ప్లాన్ చేస్తుంది. అందుకే ఖచ్చితంగా నువ్వు నిశ్చితార్థంలో ఉండాలి అని అంత గట్టిగా చెప్పింది. అంటే జోష్ణ ఏదో ప్లాన్ ఆల్రెడీ చేసేసింది. నీతోనే నిశ్చితార్థం చెడగొట్టడానికి జోష్ణ పెద్ద ప్లానే వేసింది. బావా ఏమంటున్నావు? కానీ జోష్ణ ప్లాన్ మాత్రం వర్కౌట్ అవదు. జోష్ణ నోటితోనే జోష్ణ నిజం చెప్పే వరకు ఈ నిశ్చితార్థం కానీ ఈ పెళ్లి కానీ ఆగదు. అవును దీపా. ఏంటి బావా నువ్వు చెప్తుంటే నాకేదో భయంగా ఉంది, జోష్ణ మళ్ళీ ఏమైనా చేస్తుందేమోనని. లేదు జోస్ లేదు దీపా, జోష్ణ ఇంకా ఏమీ చేయలేదు. జోష్ణ ఆట కట్ చేసాం మనం. ఇక జోష్ణ నిజం ఒప్పుకోవాల్సిందే. చూస్తూ ఉండు, అదే జరుగుతుంది అని కార్తీక్ అంటాడు. ఇక పారిజాతం, ఏంటి నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. మీ తాత బుధవారం ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టించాడు. ఆ దీప వెళ్ళిపోయే అవకాశం వస్తే కూడా ఎందుకే దాన్ని ఇంట్లోనే ఉండమని చెప్పావు? అసలు నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? మన దీపని దొంగని చేసి పంపిద్దామనుకున్నాం, కానీ ఆ కార్తీక్ గడు కాపాడేశాడు. మరి చేతికొచ్చిన మంచి అవకాశాన్ని ఎందుకే వద్దన్నావు? గ్రాని, దీప ఉంటేనే ఈ నిశ్చితార్థం ఆగుతుంది. ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని. ఎలా ఎలా అది? గ్రాని, నీకొక విషయం తెలుసా? దీప మీద కత్తితో అటాక్ చేయించింది ఎవరో తెలుసా? ఎవరి? గౌతమ్. ఏంటి నువ్వంటుంది? ఆ గౌతమ్ గాడు దీప మీద కత్తితో అటాక్ చేయించాడా? అవును గ్రాని, దీప బ్రతుకుంటే వాడికి నాకు పెళ్లి జరగదని నేనే వాణ్ణి రెచ్చగొట్టాను. అందుకే వాడు దీపని ఒక మనిషితో కత్తితో పొడిపించాడు. వాడిలో ఈ క్యారెక్టర్ కూడా ఉందా? వాడిలో లేని క్యారెక్టర్ లేదు గ్రాని. అయితే మనం ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఆపగలమే? ఈ అవకాశంతోనే దీపని మళ్ళీ అడ్డు పెట్టుకొని ఈ నిశ్చితార్థాన్ని ఆపేస్తాను.
ఏంటి నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. గ్రాని, దీపని కత్తితో పొడిచిన వాణ్ణి పట్టుకుంటే వాడు ఇదంతా చేయించింది ఆ గౌతమ్ గాడే అని పోలీసుల ముందు చెప్తే గౌతమ్ని అరెస్ట్ చేస్తారు. దాంతో ఈ నిశ్చితార్థం ఆగిపోతుంది. మరి ఇందులో దీపని మనం ఏమని బ్లేమ్ చేస్తాం? ఏముంది, దీపే మళ్ళీ నా నిశ్చితార్థాన్ని ఆపడం కోసం కావాలని గౌతమ్ మీద కేసు పెట్టిందని, మళ్ళీ నిశ్చితార్థాన్ని ఆపేసిందని ఇష్యూని క్రియేట్ చేస్తాము. అంత ఐడియా బాగానే ఉంది. అయితే ఇది నిశ్చితార్థానికి ముందే చేసేయచ్చుగా. గ్రాని, నిశ్చితార్థానికి ముందే మనం ఇదంతా చేసేస్తే అప్పుడు తాతకి అలాగే మమ్మీకి డాడీకి దీపం మీద కోపం రాదు. మళ్ళీ నిశ్చితార్థం వరకు తీసుకెళ్ళాలి. మళ్ళీ నిశ్చితార్థంలోనే గొడవ చేయాలి. అప్పుడే కదా రెండోసారి కూడా నా నిశ్చితార్థాన్ని ఆపేసిందని దీపం మీద తాతకి మమ్మీకి కోపం వస్తుంది. దీపని ఆశయించుకునేది, అలాగే దీపని ఇంటి నుంచి తరిమేసేది. సూపర్ నీ ఐడియా. ఒకే దెబ్బకి రెండు పిట్టలు. ఈ దెబ్బతో ఆ గౌతమ్ గాడు అలాగే ఈ దీప ఇద్దరూ కూడా ఇక నీకు అడ్డులో ఉండరు. అవును గ్రాని, బావ దీప కలిసి ఆ గౌతమ్తో నా నిశ్చితార్థం జరిపించి నాతో నిజం చెప్పించాలని ట్రై చేస్తున్నారు. కానీ వాళ్ళిద్దరికీ నిశ్చితార్థం రోజే నేను మైండ్ బ్లో బ్లాక్ అయ్యే షాక్ ఇస్తాను, చూస్తూ ఉండు అని అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇంట్లో కాశీ ఉండడు. దాంతో స్వప్న ఇల్లంతా కూడా వెతుకుతుంది. మమ్మీ, కాశీని చూసావా? లేదే, ఉదయాన్నే కాఫీ ఇద్దామని వచ్చాను, బాల్కనీలో కూడా కనిపించలేదు. రోజు పేపర్ చదువుతూ ఉంటారు కదా, ఈరోజు పేపర్ కూడా చాలా చదవలేదు. అల్లుడి గారు ఎక్కడికి వెళ్ళారే? ఏమో మమ్మీ, రాత్రి కూడా కాశీ చాలా టెన్షన్గానే ఉన్నాడు. ఉదయం చూస్తే ఇంట్లో లేడు. నాకేదో భయంగా ఉంది. కాశీ ఏంటి ఏమంటున్నావు? అల్లుడు గారు కొంపతీసి సూసైడ్ అలాంటి ప్లాన్లు ఏమైనా చేశాడా ఏంటి? మీ ఆయన వల్ల అలాంటిది కూడా జరుగుండొచ్చు అని అంటూ ఉంటే శ్రీధర్, ఏంటి నా గురించి మాట్లాడుకుంటున్నారు? అవునండి, అల్లుడు గారు కనిపించట్లేదు. నిన్న ఆ రౌడీ వచ్చి గొడవ గొడవ చేశాడు కదా, మనస్తాపానికి చెంది అల్లుడు గారు సూసైడ్ అటెంప్ట్ చేయడానికి వెళ్ళారేమోనని స్వప్న భయపడుతుందండి. ఏంటి ఆ పిరికి వైదవ దగ్గర ఇలాంటి విన్యాసాలు కూడా ఉన్నాయా? ఏంటండి అల్లుడు గారిని పట్టుకుని ఆ మాటలు? వాడికి అంత సీన్ లేదులే, ఈ సందు చివరికో లేదంటే ఈ పక్కన ఉన్న వీధిలోకి వెళ్ళుంటాడు. అంతకంటే వాడేమీ ఎక్కువ చేయడు. మీరేం టెన్షన్ పడద్దు, వాడు వచ్చేస్తాడులే. ఏంటండి అంత కూల్గా ఉంటారంటండి? ఎప్పుడు లేంది అల్లుడు గారు ఈ మధ్య కోపంగా కూడా ఉన్నారు. అలాగే ఇలాంటి నిర్ణయాలు తీసుకోరనుకుంటున్నాం. తీసుకుంటే ఏం చేస్తారు? మన స్వప్న జీవితం అండి. దయచేసి అల్లుడు గారు ఎక్కడున్నారో వెతకండి అని అంటూ ఉంటే ఇక స్వప్న, మమ్మీ ఈ మనిషి ఎప్పుడు కూడా మారడు, ఇలాగే ఉంటాడు, మనం మాట్లాడి కూడా అనవసరం, వదిలే మమ్మీ, నేనే కాశీ ఎక్కడున్నాడో వెతుకుతాను అని చెప్పేసి స్వప్న అయితే ఇక గబగబా బయటికి వెళ్తుంది. ఇక స్వప్న, లేదు అన్నయ్య వదినతో ఈ విషయం చెప్పడమే మంచిది అంటూ దీపతో అలాగే కార్తిక్కి ఫోన్ చేసింది. ఇక స్వప్న, ఏమైంది? అన్నయ్య కాశీ కనిపించట్లేదు. కాశీ కనిపించకపోవడం ఏంటి?
వచ్చేస్తాడులే. లేదన్నయ్య, ఫోన్ కూడా ఇంట్లోనే వదిలి వెళ్ళిపోయాడు. ఈ మధ్య కాశీకి ఒక ప్రాబ్లం వచ్చింది అంటూ పది లక్షల సమస్య గురించి చెప్తుంది. దాంతో కార్తీక్, ఇంత పెద్ద సమస్య ఉన్నప్పుడు నాతో చెప్పలేదు ఎందుకు? సరే నేను కాశీ ఎక్కడున్నాడో వెతుకుతాను, నువ్వు కూడా వెతుకు, ఏదైనా తెలిస్తే నాకు ఫోన్ చెయ్యి అంటూ కార్తీక్ కాల్ కట్ చేసి దీపతో విషయం చెప్తాడు. ఇక దీప అలాగే కార్తీక్ ఇద్దరు కూడా కాశీ ఎక్కడున్నాడని వెతుకుతూ ఉంటారు. ఇక అలా వెతుకుతూ ఉన్న టైంలో కాశీ ఒక కొండ మీద కనిపిస్తాడు. వెంటనే కార్తీక్ దీప అక్కడికి పరిగెత్తుకుంటూ కాశీని ఆపుతారు. ఏంటి కాశీ ఈ పని? చిన్నదానికి ప్రాణాలు తీసుకోవాలని చూస్తున్నావా? అది కాదు బావా, మీరిక్కడికి ఎలా వచ్చారు? స్వప్న మాతో చెప్పింది, నీ గురించి స్వప్న చాలా కంగారు పడుతుంది, ముందు నువ్వు స్వప్నతో మాట్లాడు అంటూ కార్తీక్ అయితే ఫోన్ చేసి కాశీకి ఇస్తాడు. ఇక కాశీ అయితే స్వప్నతో మాట్లాడతాడు. ఇక నలుగురు ఒక ప్లేస్కి చేరుకుంటారు. ఇక స్వప్న అయితే, కాశీ ఇలాంటి పని నువ్వెందుకు చేయాలనుకున్నావు, నా గురించి మర్చిపోయావా అంటూ హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. చూసావా నా చెల్లి నీ మీద ఎంత ప్రేమ పెట్టుకుందో కాశీ. సారీ బావా, నేనే అనవసరంగా ఇలాంటి డెసిషన్ తీసుకున్నాను. చూడు కాశీ, ఎప్పుడైనా బ్రతకడానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేయాలి, అంతే తప్ప ఇలా చావటానికి కాదు. కాశీ, ఇప్పుడు ఇంకెప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకోనని నా మీద ఒట్టేయ్. తిలు, నువ్వింత బాధపడతావు, నేను ఇంత ఏడిపిస్తానండి, ఇలాంటి నిర్ణయం నేను ఎప్పటికీ తీసుకోను అని వెనకాలనే ఇక దీప, చూడు కాశీ, నువ్వు మా తమ్ముడివి, నువ్వు కష్టం వస్తే నాకు వచ్చినట్టే. మీ బావ కష్టంలో ఉన్నప్పుడు నువ్వు వచ్చి ఆదుకున్నావు, మరి నీ కష్టాన్ని మేము వదిలేస్తామని ఎలా అనుకున్నావు? ఆ పది లక్షలు రేపు మేము తీసుకొచ్చి ఇస్తాము, వాడికి కట్టేసే. బావా అక్క అంత డబ్బులు? మీ అక్క తక్కువది కాదు కదా, నీ దగ్గర ఐదు లక్షలు తీసుకున్నానని, అలాగే చిన్నమ్మ ఆపరేషన్కి నలభై లక్షలు ఇచ్చారు కదా, వాటిని తీర్చడానికి మేము ఐదు లక్షల చిట్టీలో ఐదు వేసాం, వాటిలో రెండు పాడి నీకు తీసుకొచ్చి ఇస్తాము అని వెనకాలనే కాశీ స్వప్న చాలా సంతోషపడిపోతారు. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే ఇంటికి వస్తారు. రాగానే పారిజాతం, ఆగండి, మీ ఇష్టం అయిపోతుంది, అసలు మీరు ఇంట్లో పని వాళ్ళ లేదంటే ఈ ఇంటి వారసులా? లేటుగా చెప్పినా కరెక్ట్గా చెప్పావులే పారు అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం, ఏంట్రా ఏం వాగుతున్నావు నువ్వు? ఆస్తి మీద కన్ను పడిందా ఏంటి? ఒక కన్ను కాలు పడాలా ఇంటికి రా పారు, ఈ ఆస్తి ఎలాగో నాదే కదా. ఏంట్రా నువ్వంటుంది? అంటే నీ ప్లాను? పారు, ఈ ఆస్తి నాదే అయినప్పుడు నీకు కూడా వాటా ఉంటుంది కదా. చాలా బాగా చెప్పావురా, సరే కానీ ఎందుకు లేటుగా ఎందుకు వచ్చారు మీరు అని అంటూ ఉంటే, ఏముంది, కాశీగాడు సూసైడ్ అటెంప్ట్ చేయడానికి వెళ్ళాడు, వాణ్ణి వెతికి వాణ్ణి కాపాడి తెచ్చేటప్పటికి ఈ టైం అయింది. ఏంట్రా నువ్వంటుంది? కాశీగాడు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడా? ఇప్పుడు ఎలా ఉంది వాడికి? బాగానే ఉన్నాడు కదా. పిచ్చి వెధవ, ఇలాంటి పని ఎందుకు చేశాడు? వాడెవడో మోసం చేస్తే వీడు ఇలాంటి పని చేశాడా? పారు, నువ్వేమీ భయపడమాకు, బాధపడకు. అయినా మనవడు మీద ఇంత ప్రేమ ఉన్నదానివి పది లక్షలు ఇవ్వలేకపోయావా? ఏం చేస్తాన్రా, ఈ ఇంట్లో నేను అంటున్నా పది లక్షలు నాకు ఎవరిస్తారు? అందుకే దీప వాళ్ళ తమ్ముడికి సహాయం చేసింది. దీప పది లక్షలు ఇచ్చేసింది. ఇక వాడు అలాంటి నిర్ణయం తీసుకోలే, నువ్వేం టెన్షన్ పడకు దీప పద అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం దీప కాశీగడికి పది లక్షలు ఇచ్చిందా అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, గ్రాని ఏంటి వాళ్ళని తిడతామనుకుంటే అలా వదిలేసావు ఏంటి, నీకు కొంచెం కూడా బాధగా అనిపించట్లేదా? దేనికి? ఆ కాశీగాడు నీ తమ్ముడు, నీ సొంత తమ్ముడు అలా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడంటే బాధగా అనిపించట్లేదా? దీపకి వాడికి ఏ సంబంధం లేకపోయినా దీప వాడికి పది లక్షలు ఇస్తానంది, వాళ్ళున్న పేదరికంలో కూడా. కానీ నువ్వు గ్రాని, నాకు అటువంటి సెంటిమెంట్స్ లేవని నీకు ఆల్రెడీ చెప్పాను. మళ్ళీ నువ్వు నాకు సెంటిమెంట్లు చెప్పి నన్ను ఫోన్ చేయాలని ట్రై చేయకు అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బుధవారం వస్తుంది. నిశ్చితార్థానికి ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక అందరూ కూడా చాలా హడావుడిగా ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే దానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక దీప, బావా దీప్ జ్యోత్స్నను చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. జ్యోత్స్న చూసావా చాలా సంతోషంగా ఉంది. దీప, నీకు చెప్పాను కదా, జ్యోత్స్న ఆల్రెడీ ఈ నిశ్చితార్థానికి ఆపడానికి ఏదో ప్లాన్ చేసింది, అది కూడా నీ మీదే, అందుకే అలా ఉంది. కానీ ఆ ప్లాన్లు ఏమీ వర్కౌట్ కావలే. ఏంటి బావా జ్యోత్స్న ప్లాన్ అంటే మనకు తెలియదు కదా. తెలియకపోయినా ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని కార్తీక్ అయితే అంటాడు. ఇక గౌతమ్ అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా కుర్చీలో కూర్చుంటారు. ఇక పంతులు గారు, అమ్మ నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి, మీ బంధువులందరూ వచ్చేసినట్టే కదా, ఇక అమ్మాయి అబ్బాయితో ఉంగరాలు మార్పిస్తాను అని అంటూ ఉంటే ఇక పారిజాతం, పంతులు గారు అందరం వచ్చేసినట్టే, మీరు ముందు ఆ కార్యక్రమం చేయండి అని అంటూ ఉంటే ఇక ఉంగరాలు తీస్తూ గౌతమ్కి ఇస్తారు. ఇక గౌతమ్ ఉంగరం పెట్టబోతూ ఉంటే ఒక్కసారిగా అక్కడికి ఇన్స్పెక్టర్ అలాగే దీపని కత్తితో పొడిచిన రౌడీ అక్కడికి వస్తారు. ఒక్కసారిగా వాళ్ళని చూసిన గౌతమ్ షాక్ అయిపోతాడు. ఇక పారిజాతం, మనవడా నువ్వు నాకు మనవరాలు నిశ్చితార్థం చేద్దామని ప్లాన్ చేసావు, కానీ ఇప్పుడు దీప అందరి ముందు ఎలా ఫూల్ అవుతుందో చూస్తూ ఉండు అని చెప్పేసి పారిజాతం అనుకుంటుంది. ఇక పారిజాతం, ఇన్స్పెక్టర్ గారు ఇదేంటి ఈ రౌడీ వెదం తీసుకొని ఇక్కడికి వచ్చారు అని పారిజాతం అంటుంది. ఇక శివనారాయణ, ఆగు పారిజాతం, ఇన్స్పెక్టర్ గారు ఏంటి ఇక్కడికి వచ్చారు, ఇతనెవరు? సార్ మీరు ఇక్కడేదో ఫంక్షన్ ఏర్పాటు చేస్తున్నట్టున్నారు, కానీ ఈ విషయం మేము చెప్పకుండా ఉండలేకపోతున్నాం. ఏమైంది ఇన్స్పెక్టర్ అని దశరథ్ అంటాడు. చూడండి సార్, అక్కడ కూర్చున్నాడే మిస్టర్ గౌతమ్, అతనే దీపం మీద కత్తితో అటాక్ చేయించింది, అందుకే తనని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని వెనకాలనే ఒక్కసారిగా దీప కార్తీకు అక్కడున్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, ఏంటి ఇన్స్పెక్టర్ మీరు అంటుంది? అవును మేడం, ఇదిగోండి దీపని కత్తితో పొడిచిన రౌడీ, వీడే వీడే ఈ విషయం చెప్పాడు, అందుకే అరెస్ట్ చేద్దామని వచ్చాం అని వెనకాలనే ఒక్కసారిగా గౌతమ్ వాళ్ళ అమ్మ అలాగే వాళ్ళ నాన్న షాక్ అయిపోతారు. ఇక గౌతమ్, ఇన్స్పెక్టర్ మీరేదో రాంగ్ ఎలిగెన్స్తో ఇక్కడికి వచ్చారు, అసలు వాడెవడో కూడా నాకు తెలీదు, దీనికి నాకు ఏ సంబంధం లేదు అని అంటూ ఉంటే ఇక పారిజాతం వైపు జ్యోత్స్న శాగ సైగ చేస్తుంది. వెంటనే పారిజాతం, ఒసే పాపిశ్రీదానా, నిన్ను ఈ నిశ్చితార్థంలో ఉండకూడదని సుమిత్ర చెప్పింది, అది చేసినా సరిపోయేదేమో, కావాలని నిశ్చితార్థం ఆపడానికి మంచి మనిషి గౌతమ్ మీద ఇలాంటి అబద్ధాన్ని మోపుతావా? అసలు నువ్వు మనిషివేనా? నా మనవరాల మీద ఎందుకే ఇలా ఇంత కక్ష కట్టావు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, దీప నేను నీకేం అన్యాయం చేశానని ఎందుకు ప్రతిసారి నా నిశ్చితార్థంలో ఇలాంటి పనులన్నీ చేస్తున్నావు? ఎందుకు కావాలని వీడెవడినో పురమాయించి గౌతమ్ని నీ కేసులో ఇరికించి అరెస్ట్ చేయాలనుకుంటున్నావు అని అంటూ ఉంటే గౌతమ్ ఇక అంటే జ్యోత్స్న నన్ను నమ్ముతుందన్నమాట అని అనుకుంటాడు. గౌతమ్ పేరెంట్స్ వెంటనే, ఏంటండి సుమిత్ర గారు, మీకు ఆల్రెడీ చెప్పాను ఈ నిశ్చితార్థం జరగాలంటే ఈ దీప ఇక్కడ ఉండకూడదని, కానీ మీరు ఈ దీపని మళ్ళీ నిశ్చితార్థానికి తీసుకొచ్చి మళ్ళీ మా అబ్బాయిని అందరి ముందు దోషించేస్తున్నారా అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఏ దీప నువ్వు మారవా, నువ్వెప్పటికీ ఇలాగే ఉంటావా అని అంటూ ఉంటే కొంతమంది అంతే ఎప్పటికీ మారర్లే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే కార్తీక్, ఇన్స్పెక్టర్ గారు వీడెవడు, నిజంగానే నా భార్య దీపని కత్తితో పొడిచిన వాడేనా? అవును మిస్టర్ కార్తీక్, అతనంతటా అతనే ఈ నిజాన్ని ఒప్పుకున్నాడు. ఇన్స్పెక్టర్ గారు మీరు భలే వాళ్ళే, ఇలా వంద మంది వంద రకాలుగా చెప్తారు, వాళ్ళందరి మాటలు మీరు నమ్మేస్తారా ఏంటి అని అంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దీపా ఇట్రా, వీడేనా నిన్ను కత్తితో పొడిచింది అని వెనకాలనే వెంటనే దీప అతన్ని చూస్తుంది. లేదు బావా, ఇతను కాదు, నన్ను కత్తితో పొడిచినవాడు హైట్గా ఉంటాడు, ఇంకా వాడు చాలా లావుగా ఉంటాడు, వీడు కాదు అని అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న, ఇదేంటి వీడే కదా కత్తితో పొడిచాడు, ఇలా అంటుందేంటి అని జ్యోత్స్న అలాగే గౌతమ్ కూడా అనుకుంటారు. ఇక ఇన్స్పెక్టర్, అదేంటి మేడం ఆ రోజు ముఖానికి కర్చీఫ్ కట్టుకున్నాడు, అతన్ని సరిగ్గా చూడలేదు అన్నారు. అవును, కానీ అతను ఎలా ఉంటాడో చెప్పాను కదా, ఇతనైతే కాదు, ఖచ్చితంగా చెప్తున్నాను. అలాగే ఇతను కాలు కూడా కుంటిగా ఉంది, అతను కాలు రెండు కాళ్ళు బాగానే ఉన్నాయి అని వెనకాలనే ఇక ఇన్స్పెక్టర్, సారీ సార్, మేమేదో రాంగ్ ఇన్ఫర్మేషన్తో వచ్చినట్టున్నాము అని వెనకాలనే ఇక కార్తీక్, తాత అత్త అందరూ కలిసి ఒక్కసారిగా నా భార్య మీద నోర్లేసుకొని పడిపోయారు. చూసారుగా ఏం జరిగిందో, వాడేదో గౌతమ్ మీద పడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళెవరో వాడిని రెచ్చగొట్టి పోలీసులకి చెప్పుంటారు, మీరు అదే పట్టుకొని ఈ నిశ్చితార్థం ఆగదే ఆగిపోద్దేమోని భయపడ్డారు. ఇన్స్పెక్టర్ కూడా వెళ్ళిపోయాడు. పంత్రి గారు మీరు అన్న మాటే నిజమైంది. ఎట్టి పరిస్థితిలోనూ నిశ్చితార్థం ఆగదు అన్నారుగా, అదే నిజమైంది. ఇంకేంటి ఆలస్యం గౌతమ్, మా జోష్ణ చేతికి రింగు పెట్టు. నువ్వు తప్పు చేశావని మా ఇంట్లో ఎవ్వరూ కూడా నమ్మలేదు. ఇంకా అలా చూస్తున్నావేంటి, రింగు పెట్టు అని వెనకాలనే జోష్ణ, బాబోయ్ ఇదేంటి, నేను వేసిన ప్లాను ఇలా ఫ్లాప్ అయింది, దీప ఇరుక్కుంటుందంటే ఇలా అయిందేంటి అని చెప్పేసి ఇక గౌతమ్ రింగు పెడుతూ ఉంటే ఒక్కసారిగా జోష్ణ పైకి లేచి రింగ్ విసిరి కొట్టి గౌతమ్ చెంప పగలు కొడుతుంది. అందరూ కూడా అది చూసి షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, జోష్ణ నువ్వేం చేస్తున్నావు? మమ్మీ, తాత మీకు దండం పెడతాను, ఈ గౌతమ్ని నేను నిశ్చితార్థం చేసుకోలేను, ఎందుకంటే వీడసలు మంచివాడే కాదు. అవును, దీప ఆ రోజు వీడి మీద ఏం చెప్పిందో అవన్నీ కూడా నిజాలు అని వెనకాలనే గౌతమ్ అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. దీప కార్తిక్ తమ ప్లాన్ సక్సెస్ అయిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక సుమిత్ర, జోష్ణ నువ్వేమంటున్నావు? అవును మమ్మీ, ఈ గౌతమ్ నిజంగానే మంచివాడు కాదు, కానీ నేను మీ అందరి ముందు అబద్ధం చెప్పాను. దీప చెప్పింది నిజం, ఈ గౌతమ్ మంచివాడు కాదు. ఆ రోజు మన ఇంటికి వచ్చిన రమ్య కడుపులోని బిడ్డకి తండ్రి కూడా వీడే. వీడు అమ్మాయిల జీవితాలతో ఆటలాడుకునేవాడు. అవును, దీపని కత్తితో పొడిపించింది కూడా వీడే. కానీ దీప ఎందుకు ఇలా చెప్పిందో నాకు అర్థం కావట్లేదు. దయచేసి వీణ్ణి మాత్రం నేను పెళ్ళి చేసుకోనంటే చేసుకోను అని అన్ని నిజాలు బయట పెడుతుంది. ఒక్కసారిగా అదంతా విన్న కార్తీక్ అయితే, విన్నారా అత్త, విన్నావా తాత, గౌతమ్ ఎలాంటి వాడో ఇప్పటికైనా మీకు తెలిసిందా? నా భార్య దీప ఆ రోజు ఇంత చెప్పినా దీప మాటల్ని మీరెవ్వరూ నమ్మలేదు. అవును, ఎందుకంటే జ్యోత్స్నే కదా ఇలా ప్లాన్ చేసింది. జోష్ణ గౌతమ్ చెడ్డవాడని చెప్తే మీరు నిశ్చితార్థాన్ని ఆపేస్తారు. కానీ అదే దీప చెప్తే ఈ నిశ్చితార్థం దీప వల్ల ఆగిపోయిందని మీరందరూ దీపని తప్పుగా అపార్థం చేసుకుని దీపని తిడతారు. అదే జ్యోత్స్న ప్లాన్. అందుకే జ్యోత్స్న ఆ రోజు దీపని మీ అందరి ముందు దోషించేసింది, అన్ని నిజాలు తెలిసి కూడా. అందుకే జ్యోత్స్న నోటితోనే గౌతమ్ గురించి నిజం చెప్పించడానికి నేను కూడా ఇదంతా కూడా నాటకాలాడాను. కావాలనే గౌతమ్ని జ్యోత్స్నకిచ్చి నిశ్చితార్థం చేయమని ఫోర్స్ చేశాను. ఇప్పటికైనా తెలిసిందా మీ అందరికీ? జ్యోత్స్న తన స్వార్థం కోసం మీ అందరి ముందు దీపని దూషించేయడం కోసం దీపని మీ అందరి ముందు దూషించేసింది. ఇప్పటికైనా నిజం తెలిసిందా అంటూ కార్తిక్ అయితే అందరికీ షాక్ అయితే ఇచ్చేస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.